మీలో ఉన్నది, మీ విభూతిగా ఉన్నది, మీలో ప్రకాశించినది ఇతరులకు ఈశ్వరానుగ్రహం తప్ప ఇది నాది ఎలా అవుతుందండి? ఆయన అనుగ్రహంతో నాదైంది, ఆయన అనుగ్రహం కోసం ఆయన చేత నా ఉపాధి ద్వారా ఇప్పింపబడి నన్ను సార్థకత చేకూర్చడానికి ఉపయోగపడింది అని మీరు ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు అని ధారపోయగలిగారనుకోండి, ఆ క్షణంలో మీ యందు జ్ఞానము ప్రకాశించింది, ఈశ్వరానుగ్రహం కలిగింది అప్పుడు మీకు. రెండు, ఒకటి మీకున్నది ఇచ్చుట, దాని యందు ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు అండం. రెండు, మీకు ఉన్నది ఇవ్వడం కాదు, మీరు లోపలికి పుచ్చుకోలేనిది మీరు పుచ్చుకోవలసి వచ్చింది. పుచ్చుకోలేనిది ఏమిటి? అది పుచ్చుకోవడం మీకు ఇష్టం కాదు అంటే నా ఉద్దేశ్యం కష్టం, పరమ కష్టం. ఇప్పుడు ఈ కష్టాన్ని పుచ్చుకోవాలని ఏ గృహస్థు కోరుకోడు, అటువంటి కష్టం ఒకటి వచ్చింది. నేనే ఉన్నాను, నా భార్య ఉంది, నా భార్య సుఖంగా ఉండాలి అని నేను కోరుకుంటాను తప్ప నా భార్య కాలు మీద ఒక పెద్ద కురుపు వేసి అది చాలా నొప్పి పెట్టి సెలవేసి అది చాలా బాధపడుతుంటే నేను చూడాలి అని నేను కోరుకోను కదా. ఇప్పుడు అది వచ్చిందనుకోండి, నా భార్య కాలు మీద ఒక పుండు పుట్టింది. ఇప్పుడు నేను నా భార్య కాలు మీద పుండు పుట్టి అది బాధపడుతుంటే చూసి, ఈశ్వర ఇది ఏదో జన్మలో ఏదో పాపం చేసి ఉంటుంది, దాన్ని ఎంతో కష్టపెడితే ఇబ్బంది పడిపోతుందని ఒక కురుపు రూపంలో నిప్పి పెట్టించి తీసేస్తున్నావా తండ్రి, ఎంత అనుగ్రహం ఉన్నవాడివయ్యా. కురుపు నిప్పెడుతోందేమో కానీ నిత్య జీవితంలో ఏవీ పాడవలేదు కదా, అన్నీ నడుస్తున్నాయి కదా, నాకు వండి పెట్టగలుగుతోంది, ఈశ్వరారాధన చేసుకుంటోంది, తన పని తను చేసుకుంటోంది, ఇది కదా జగదంబా నీ అనుగ్రహం అంటే అని నేను అన్నాను అనుకోండి, నాకు ఇష్టం లేని దాన్ని ఈశ్వరానుగ్రహంగా నేను ఇష్టంగా లోపలికి తీసుకుంటున్నాను, ఇది ఈశ్వర ప్రసాదము అని లోపలికి పుచ్చుకున్నాను. ఈ పుచ్చుకోవడానికి ఆది ఎక్కడా అని అడిగారు. నీవు తినడం దగ్గర ఆది. అసలు అది చేత కాలేదనుకోండి, ఎప్పటికీ జీవితంలో మార్పు రాదు, సున్నా. ఎన్ని విన్నా ప్రయోజనమేమీ ఏమీ ఉండదు, ఏమీ ఉండదు. ఎందుకు ఉండదు? ఏది మార్పేది? నువ్వు తింటున్నది ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు అని తిన్ననాడు కదా, ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు కాకపోతే లక్ష్మీనారాయణ పరబ్రహ్మార్పణమస్తు అని, దానికి నాకేం అభ్యంతరం ఏం లేదు. నామరూపాలతో ఉన్నది బ్రహ్మం కాబట్టి వేదం అంగీకరించిన రూపాన్ని నువ్వు అనుసంధానం చేయవచ్చు. చేసి లోపలికి పుచ్చుకోవడం అలవాటైతే దాని యొక్క తీవ్ర స్థాయిలో ఇంకొకటి కూడా నీకు అలవాటు అవుతుంది మెల్లమెల్లగా. ఇప్పుడు ఈ పోషించడం అనేటటువంటిది అన్నంతో మొదలుపెట్టి వాడు కృతజ్ఞుడై అలా అనకుండా తిన్నా ఆయన పోషిస్తాడు.
అమ్మ అన్న గౌరవం లేకుండా అమ్మని నిలదీసిన వాణ్ణి, అమ్మ మీద చెయ్యెత్తిన దుర్మార్గులకు కూడా అమ్మ అన్నమే పెడుతుంది తప్ప అమ్మ విషయం చేత్తో పెట్టదు. అలా పరమాత్మకి నమస్కారం చెయ్యని పాపాత్ముడికి కూడా పరమాత్మ అన్నమే పెడతాడు. అమ్మకి పరమాత్మకి ఒక్కటే లక్షణం ఉంటుందండి. కానీ అందుకే నేను అన్నమాట, హీన స్థాయిలో ఉపాధి పోషణ, పై స్థాయిలో జ్ఞాన పోషణ. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? మీరు తీసుకోవడంలో వస్తుంది. ఇప్పుడు ఈ ఇచ్చి పోషించే లక్షణంలో ఉన్నటువంటి వైవిధ్యాన్ని పాలన అంటారు. ఒక్క గాట కడితే పాలన అనరు. పరిపాలన అంటే ఎవరిని ఎలా చూడాలో, ఎంత గౌరవం ఇవ్వాలో అంత గౌరవం ఇచ్చి వారిని ఆయా స్థాయిలలో ఉద్ధరించగలగడం పరిపాలన. ఒక తండ్రికి ఒక కొడుకు ఉంటాడేమో, ఒక తండ్రి భక్తికి కొడుకు వారసుడు కావాలని లోకంలో నియమం ఉండదు. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటారేమో, పెద్ద కొడుకులా చిన్న కొడుకు ఉండాలని ఉండదు, చిన్న కొడుకులా పెద్ద కొడుకు ఉండాలని ఉండదు. ఒక తండ్రికి ఐదుగురు బిడ్డలు ఉంటారేమో, ఐదుగురు బిడ్డలు తండ్రి గారి కీర్తితో పోల్చినప్పుడు లేశమాత్రమైన కీర్తి సంపాదించలేని వాడు కావచ్చు. ఎవరి యొక్క భక్తి, ఎవరి యొక్క ఈశ్వరానుగ్రహం వారిదే. అది ఉపాసనని బట్టి ఉంటుంది. బిడ్డలు ఉంటారేమో, భార్య ఉంటుందేమో, అన్నదమ్ములు ఉంటారేమో, అక్క చెల్లెళ్ళు ఉంటారేమో, స్నేహితులు ఉంటారేమో, కానీ ఉపాసన బలం మాత్రం ఎవరిది వారిదే. అక్కడ మాత్రం ఏం రాజీ ఉండదు ఇంకా. కాకపోతే రక్షణ ఎందు మారుతుంది. ఆయన భార్య కాబట్టి రక్షింపబడడంలో కొంత తేడా ఉంటుంది. ఆయన ఏడుస్తాడేమో నా ఆవిడ్ని రక్షించవచ్చు, ఆయన ఏడుస్తాడేమో నా బిడ్డలు రక్షింపబడచ్చు, ఆయన ఏడుస్తాడేమో అని చెప్పి ఆయన వస్తువులు కొన్ని రక్షింపబడచ్చు. కానీ ఆయన ఉపాసన ఆయనతో ఉన్న వాళ్ళకి కూడా రావాలి అంటే అలా రావాలని నియమం ఏం లేదు. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే, ఒకే ఇంట్లో బతుకుతూ భార్యకున్నంత భక్తితో ఆవిడ తరించిపోతున్నట్టు భర్త తరించలేడు. చాలా గమ్మత్తుగా ఉంటుందండి. ఇది పరిపాలన అంది శాస్త్రం. ఇది స్థితికారుడంటే కేవలం అన్నం పెట్టి పోషించేయడం కాదు. ఈ స్థాయిలో పోషణ చేసేటప్పుడు పైకి చూసినప్పుడు ఎలా ఉంటుంది? అందరినీ పోషిస్తాడు. చాప కూడా అంతే. ఆకలి అని చూస్తే ఎవరి వంక చూడాలి? అందుకే ఆర్తి జిజ్ఞాసురర్ధార్థి జ్ఞానీచ భరతర్షభ, నా వంక నలుగురు చూస్తున్నారయా అన్నాడు పరమాత్మ. ఆర్తితో ఉన్నవాడు ఆయన వంకే, ఆర్తి జిజ్ఞాసువు ఆయన వంకే, అర్ధార్థి ఆయన వంకే, జ్ఞాని ఆయన వంకే, నలుగురు ఆయన వంకే. జ్ఞానిని పోషించినట్టుగా జిజ్ఞాసువుని పోషించడు, అర్ధార్థికి ఇచ్చినట్టుగా జ్ఞానికి ఇవ్వడు. జ్ఞానికి అర్థం చూస్తే సంతోషపడిపోడు, జ్ఞానము పెరిగితే సంతోషిస్తాడని ఆయనకి జ్ఞానం ఇస్తాడు, వీడికి అర్థం ఇస్తాడు. ఎవడు దేనికి ఆనందిస్తాడో అది వాడికి ఇస్తాడు.
ఎవడు దేనికి ఆనందిస్తాడో నీ పక్క వాళ్ళకి తెలిసినట్టు కాదు, నీ మనసు ఆయనకి తెలుసు, అది నీకు ఇస్తాడు. అందుకే కొంతమంది లీకి మాట మాట్లాడుతుంటారు, ఆయనకి సరస్వతీ కటాక్షం ఉంది కానీ లక్ష్మీ కటాక్షం లేదండి అని. నువ్వెవడు ఆ మాట అనడానికి? ఆయనకి ఏ కటాక్షం ఇవ్వాలో ఈశ్వరుడికి తెలుసు, నీకెందుకు లేనిపోని నిర్ణయాలు, నీకెందుకు ఆ తీర్పులు? ఆయనకి ఏ కటాక్షం పొందాలో ఆయనకి తెలుసు, ఆయనకి ఏమి ఇవ్వాలో ఈశ్వరుడికి తెలుసు. పోతన గారు దరిద్రుడు అన్నాడు అనుకోండి, ఎవడో అన్నవాడు పాడయ్యాడేమో కానీ పోతన గారు పాడవుతారా? పోతన గారు కోరుకున్నది మోక్షం, శ్రీకైవల్య పదంబు చేరుటకునై. అంతేగాని నాకు అంత ఐశ్వర్యం కావాలని పోతన గారు అడగను లేదు, పరమేశ్వరుడికి ఇవ్వవలసిన అవసరం లేదు. ఏడిచేవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇస్తాడు. ఆ తర్వాత ఎప్పుడో తెలుసుకుంటాడు, ఏం పట్టుకెళ్ళానురా ఇందులో, అలా అడగలేకపోయాను అనుకుంటాడు. కాబట్టి ఇప్పుడు అందరు ఎవరి వంక చూడాలి? ఆయన వంకే చూడాలి. చేపలన్నీ పిల్లలన్నీ ఎవరి వంక చూడాలి? పోషణకి తల్లి వంకే చూడాలి. ఇప్పుడు తల్లి ఏం చేస్తోంది? పోషణ ఎందు తేడా లేదు, సమానంగా పోషిస్తోంది. వాటిలో మార్పుని బట్టి వాటి ఉద్ధరణ ఉంటుంది. కాబట్టి లయకారకత్వం ఎవరు చేస్తున్నారు? చాపే చేస్తోంది, ఆ చాపే మింగేస్తోంది. ఈ సృష్టించిన వాడే మనందరినీ ఒకానొకనాడు లయం చేసుకుంటున్నాడు. ఏ పరబ్రహ్మము మన్ని సృష్టించిందో ఆ పరబ్రహ్మమే మళ్ళీ దీన్ని పంచభూతాల్లో కలుపుతుంది. ఇంకా వేరే ఒకడెవరే ఉండడు ఇంకా పంచభూతాల్లో కలపడానికి, వాడే ఉంటాడు. అందుకే మీరు సనాతన ధర్మమునందు చాలా గొప్పగా ఉంటుంది ఒక మాట, మృత్యువు దేవత. సనాతన ధర్మంలో మృత్యువు శత్రువు కాడు, మృత్యువు దేవత, మృత్యుదేవత. ఎందుకని? నీ శరీరము జర్జరీభూతమైపోయి మంచంలోంచి లేచి మలమూత్రములు విసర్జించలేని స్థితిలో కూడా ఇంకా పాడుగూడు పట్టుకుని వేలాడుతుంటే, చాలేవయా ఏం చేసావు దీంతో, ఇంకేం చేద్దామని ఇంకొకటి ఇస్తాను, అందులో ఏమైనా ఏడిస్తే ఏడని విడిపించేవాడు ఎవడో వాడు దేవత. లేకపోతే అందులో పడి ఉంటావు ఆ గూట్లో. విడిపించాడు కాబట్టి వాడు దేవతేనాయా అన్నారు అంతే. సనాతన ధర్మము యొక్క కోణం అలా ఉంటుంది తప్ప ఎవ్వరినీ అసలు వేరు కోణంలో చూడడం అన్నది సనాతన ధర్మానికి ఉండదు. ఇంద్రియ లౌల్యం ఎవరికి ఉంటుందో వాళ్లే చాలా దైన్యమునందున్నవాడిగా చూస్తుంది శాస్త్రం, వాడు ఉద్ధరింపబడాలని కోరుకుంటుంది అంతే. కనుక ఇప్పుడు లయ ఎవరు చేస్తున్నారు? చాపే చేస్తోంది. ఆడచాపయే పోషించినట్టు, ఆడచాపయే సృష్టించినట్టు, ఆడచాపయే తినేసినట్టు. అమ్మవారి కన్నులు చేపలైతే ఆవిడ తన చూపులతో సృష్టిస్తోంది, తన చూపులతో పోషిస్తోంది, తన చూపులతో లయం చేస్తోంది. ఇది మీనాక్షి. మీనాక్షి అన్న మాటని ప్రకటంగా వాడకుండా మీనాక్షి తత్వమును తీసుకొచ్చి ఇప్పుడు చెప్పు, కాంతి స్రోతస్సు, కాంతితో కూడిన ప్రవాహము గొప్పదా, ఆ చేపలుగా ఉన్న కన్నులు గొప్పవా?
ఆ కన్నులే గొప్పవి. సృష్టి స్థితి లయ ఇప్పుడు ఆ కంట్లో ఉన్నాయి. ఆ కంటి శక్తి అది. మన కంటికే ఉంది. మన కంటికి రెండే శక్తులు. ఇది నాదైతే బావుండునో, అవలేదు కనురాపు, అయింది వ్యామోహం, అంతే. రెండే శక్తులు. అమ్మవారికి అంత గొప్ప శక్తులన్నీ ఆవిడ కంట్లో ఉన్నాయి. అందుకని మీనముతో తప్ప సంకేతించడానికి వీలు కాక ఇంకా మీనాక్షి అన్నారు. మీకు ఇంకా ఆశ్చర్యకరమైన ఒక విషయాన్ని ఒకటి మీకు విజ్ఞాపన చేసే ప్రయత్నం చేస్తాను. మీకు మిగిలినటువంటి దేవతా స్వరూపములు భూమండలం మీద ప్రవర్తించి మనుష్యులలాగే ఇక్కడ బిడ్డల్ని కన్నారా అని ప్రశ్న వేయవలసి వచ్చిందనుకోండి, మీకు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారములలో రామావతారం అలా బిడ్డల్ని కంది, పూర్ణంగా మనుష్యుల్లా ప్రవర్తించింది. అందుకే లవకుశులు బిడ్డల్ని కన్నాడు రామచంద్రమూర్తి. సీతమ్మ తల్లి గర్భిణి అయి గంగ ఒడ్డున ఆశ్రమంలో ఉంది. పది పదకొండు వేల సంవత్సరములు పరిపాలన చేశాడు రామరాజ్యమనైన. మళ్ళీ అలా ఈ లోకంలో అమ్మవారు అయ్యవారితో కాపరం చేసి ఒకరికి బిడ్డ అయి తాను బిడ్డల్ని కని ఆ బిడ్డల్ని ఈ భూమండలాన్ని పరిపాలింపచేసినటువంటి ఘనత ఏ నామంతో తెలు ఏ నామంతోటో తెలుసా అంటే మీనాక్షి. మీనాక్షిగానే ఆవిడ ఇక్కడ పుట్టింది, పెరిగింది, పెళ్లి చేసుకుంది, బిడ్డల్ని కంది. ఆ తర్వాత మన్ని పోషించడం కోసమని వచ్చి ఇక్కడ కూర్చుంది. అలా కూర్చున్న రూపమే మీనాక్షి రూపం. ఇది ఎలాగైంది అని మీకు అనుమానం రావచ్చు. అసలు మీనాక్షి అమ్మవారు అక్కడ ఉన్నారన్న విషయం కూడా ఎవ్వరికీ తెలియదు. ఒకప్పుడు ఒక పెద్ద అరణ్యంలో, ఇప్పుడు మధురై అని మనం పిలుస్తున్న చోట మహారణ్యం ఒకటి ఉండేది. అందులో ధనంజయన్ అనబడేటటువంటి ఒక వ్యాపారి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ బడలికతో ఒక చిన్న ప్రాకారం లాంటిది ఉంటే దాని పక్కన కూర్చున్నాడు. చీకటి పడిపోయింది. చీకటి పడిపోయింది. ఇక్కడ పడుకుందామని అతను సర్దుకు పడుకుంటున్నాడు. లోపల దేవతలు పూజలు చేస్తున్న చప్పుళ్ళు వినపడ్డాయి. ఇప్పటికీ అరుణాచలంలో అలా వినపడతాయి, దేవతలు నాట్యాలు చేస్తూ అవిని. అలా దేవతలు పూజలు చేస్తున్న చప్పుడు వినపడింది. అతను లోపలికి వెళ్ళి చూశాడు. మన తూర్పుగోదావరి జిల్లాలో జరిగిందండి అలాగా. ఒకానొక దేవాలయంలో మామగారు పూజ చేస్తుంటే లోపలికి వెళ్ళకూడదన్న నియమాన్ని మర్చిపోయి అల్లుడు గారు గభాలన లోపలికి వెళ్ళారు. వెళ్ళేటప్పటికీ అమ్మవారికి తాంబూలం ఇలా అందిస్తుంటే పరమభక్తుడైన వ్యక్తి అమ్మవారు తాంబూలం తింటోంది. అతను గబుక్కుని తెర తీశాడు. తెర తీసేటప్పటికి అమ్మవారు ఇలా కళ్ళెత్తింది. అతను స్పృహ తప్పిపోయాడు. అనుకోకుండా తీశాడు కాబట్టి అతను స్పృహ తప్పి పడిపోయాడు. అమ్మవారు పరమభక్తుల దగ్గర స్వీకరించింది అలాగా ఉపచారాన్ని. కనుకనే మధురైలో అతనికి లోపల దేవతలు పూజలు చేస్తున్న చప్పుళ్ళు వినపడితే అతను లోపలికెళ్ళి చూశాడు. దేవతలందరూ నిలబడితే అమ్మవారు అక్కడ పూజ స్వీకరిస్తోంది. అతను ఇది చూసి పరవశించిపోయి అమ్మవారు అతని ద్వారా లోకానికి ప్రకాశింప చెయ్యాలనుకున్నారులా ఉంది. రాజుగారి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, అయ్యా నేను ఇక్కడ ఒక చిత్రమైనటువంటి విషయాన్ని చూశాను, అమ్మవారు స్వయంగా అక్కడ దేవతలతో పూజ తీసుకుంటోంది అని. వెంటనే కులశేఖర పాండ్యన్ ఆ రాజు పేరు, ఆ రాజుగారు వచ్చి అక్కడ చూశారు. అక్కడ ఆయనకి చిన్న దేవాలయం ఒకటి కనపడింది. ఆ ఇక్కడ పరాశక్తి వెలిసి ఉన్నది అని ఆయన ఏం చేశాడంటే ఒక చిన్న గుడి కట్టి, ఆయనకి బిడ్డలు లేరు. ఆ బిడ్డలు లేనటువంటి కారణం చేత ఆయన అమ్మవారిని వేరు వేడుకున్నాడు. వేడుకుంటే మలయధ్వజ పాండ్యన్ అనేటటువంటి కొడుకు పుట్టాడు అక్కడ. ఈ మలయధ్వజ పాండ్యన్కి బిడ్డలు పుట్టలేదు. పుట్టకపోతే అతను ఈ అమ్మవారి గుడికొచ్చి ఒక హోమం చేశాడు. అమ్మా నువ్వు నన్ను అనుగ్రహించి నాకు బిడ్డలనియ్యి అని. ఆశ్చర్యకరంగా అందరూ చూస్తుండగా ఆ హోమగుండంలోంచి ఒక ఆడపిల్ల పైకొచ్చింది. ఆమె కూడా చిదగ్నికుండ సంభూత, ఆవిడ కూడా చిదగ్నికుండ సంభూత. ఆ పిల్లని ఎంతో సంతోషంగా హత్తుకున్నారు తల్లిదండ్రులు. తీరా చూస్తే ఆ పిల్లకి మూడు స్తన్యములున్నాయి. అయ్యయ్యో, లేక లేక పుట్టిన ఆడపిల్ల హోమగుండంలోంచి పుట్టింది, ఈ పిల్లకి మూడు స్తన్యములున్నాయి, చిత్రమైనటువంటి ఆడపిల్ల అని లోకంలో పేరు వస్తుంది ఎలాగా అని దుఃఖపడ్డారు వాళ్ళు. అశరీరవాణి పలికింది పైనుంచి, ఈ పిల్లని నువ్వు సామాన్య కాంతగా భావన చేసి వరుణ్ణి తీసుకొస్తావేమోననే ఆ అమ్మాయి మూడు స్తనములతో పుట్టింది. ఈ అమ్మాయి భర్త ఎవరో ఈ అమ్మాయే వెతుక్కుంటుంది. ఈమె వరుడు ఈమె కంటపడిన నాడు ఈమె యొక్క మూడవ వక్షోజం కనుమరుగైపోతుందని చెప్పింది. ఈ పిల్లకి ఆయన పెట్టుకున్న పేరు తడాతగై. అమ్మాయికి ద్రవిడ సంబంధమైన పేరు పెట్టాడు. ఆ పిల్లని పెంచి పెద్ద చేశాడు. ఆ పిల్ల పెద్దదయింది. పెద్దదై ఎన్నో విలువిద్యలు నేర్చుకుంది. పురుషుడన్న వాణ్ణి విడిచిపెట్టకుండా ఓడించింది. చిట్ట చివరికి పురుషులకు పురుషుడు పరమాత్మ కైలాసపతి పరమశివుడున్నాడన్నారు. పినాకమే ఆయన ధనస్సు కావచ్చు, ఆయన్ని కూడా ఓడిస్తానని ఈ పిల్ల కైలాసానికి వెళ్ళింది. పరమశివుణ్ణి యుద్ధానికి పిలిచింది. పరమశివుడు బయటికి వచ్చాడు నవ్వుతూ. ఆయన బయటికి వచ్చేటప్పటికీ ఈమె యొక్క మూడవ స్తన్యము అదృశ్యమైంది. ఈమె అంది, ఈయనే నా వరుడు అని కైలాసం నుంచి పరమశివుణ్ణి భూమి మీదకి తీసుకొచ్చింది. ఆయనే సుందరేశ్వరుడు. ఇప్పటికీ అందుకే పరిపాలన చేసింది కాబట్టి పాలనాంశ మధురైలో అమ్మవారిదే, చిదంబరంలో అయితే అయ్యవారిది, మధురైలో అమ్మవారిదే. ఇక్కడికి తీసుకొచ్చి ఆ పిల్ల తన భర్తని తీసుకొచ్చి తండ్రి గారిని అడిగింది, నాన్నగారు ఈయనకి నన్ను కన్యాదానం చేయండి అని.
యథార్థంగా అమ్మవారిని పరమశివుణ్ణి పీటల మీద కూర్చోపెట్టి కన్యాదానం చేసినటువంటి పరమాద్భుతమైన స్థితిని మలయధ్వజ పాండ్యన్ పొందాడు. పార్వతీ కళ్యాణం యథార్థంగా చేశాడు. యథార్థంగా చేసిన తరువాత ఈ ఆయనకి కొడుకులు లేరు, ఈ పిల్ల ఒక్కతే పుట్టింది. ఈ పిల్లకి పరమశివుడికి కలిపి వీళ్ళు రాజ్యం చేస్తుండగా ఈ పిల్ల ఉత్తరాధికారి అయి రాజ్యాన్ని నిర్వహణ చేసింది. ఈమె రాజ్య నిర్వహణ చేస్తుండగా ఈమెకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అంశలో ఒక పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడే ఉగ్రపాండ్యన్. ఇప్పటికీ మీరు మధురై దేవాలయం చరిత్ర చదివితే అందులో ఉంటాయి ఈ విషయాలన్నీ. ఉగ్రపాండ్యన్ అన్న పిల్లవాడు పుట్టి వాడు రాజ్యానికి అధికారి అయ్యాడు. తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి వాడికి పట్టాభిషేకం చేసి కైలాసానికి వెళ్ళిపోతా ఉన్నారు. అంటే ఆ పిల్లవాడు ఏడిచాడు, అమ్మా ఏ అదృష్టమో నువ్వు ఇక్కడ ఇంతమందిని అనుగ్రహించడం కోసమని వరుణ్ణి ఇక్కడికి తీసుకొచ్చి శంకరుణ్ణి సుందరేశ్వరుడిగా ఈ సింహాసనాన్ని అధిష్ఠించి పరిపాలించావు. నాకు తల్లివయ్యావు, తండ్రి అయ్యారు, నాకు పట్టాభిషేకం చేశారు, మీరు వెళ్ళిపోవడానికి వీల్లేదన్నాడు. అంటే పుట్టినది మొదలుగా అందరినీ ఎలా రక్షించానో అలాగే తలుచుకున్న ఉత్తర క్షణంలో అందరినీ మీనాక్షి మధురై అనేటప్పటికే నా చూపులతో కాపాడడానికి నేను ఈ మధురై క్షేత్రంలో వెలిసి ఉంటానని అమ్మవారు మధురైలో మీనాక్షిగా వెలిసింది. పక్కనే సుందరేశ్వరుడుగా శంకరుడు వెలిశాడు. అందుకనే మీనాక్షి ఇప్పటికీ అంత గొప్ప అవతారం. ఆ మీనాక్షి అమ్మవారు అందుకే నాలుగు చేతులతో కానీ ఎనిమిది చేతులతో కానీ ఉండదు, రెండు చేతులతోనే ఉంటుంది. మీరు ఎప్పుడైనా మీనాక్షి అమ్మవారిని కొంచెం జాగ్రత్తగా పరిశీలనం చేస్తే దేవాలయంలోకి వెళ్ళినప్పుడు కొంచెం లోపలకు ఉంటుంది. ఆ లోపలికి ఉన్నప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా దీపపు కాంతిలో పట్టి పట్టి చూస్తే రెండు చేతులతోటే ఉంటుంది. నరకాంత ఎలా ఉంటుందో అలా రెండు చేతులే. రెండు చేతులలో కూడా గమ్మత్తు ఏమిటంటే అమ్మవారు రెండు కాళ్ళు ఒక్కలా పెట్టి నిలబడి ఉండదు. మధుర మీనాక్షి కుడికాలు ఇలా నిలబెట్టి ఉంటుంది, ఎడంకాలు కొంచెం పైకెత్తి మోకాలు పైకి తేల్చి ఇలా ఒరిగి ఉంటుంది మూర్తి. ఒరిగి ఉండి ఎడంచెయ్యి విలాసంగా ఇలా చాపి ఉంటుంది. ఉండి కుడి చేత్తో ఇలా ఒక పుష్ప గుచ్చం పట్టుకుంటుంది. ఈ పుష్పగుచ్చం ఇలా చెవి దగ్గరికి పట్టుకుంటుంది. ఈ చెవి దగ్గర పట్టుకున్న పుష్పగుచ్చం మీద ఒక రామచిలక ఉంటుంది. ఈ రామచిలక ఎర్రటి ముక్కుతో స్ఫుటంగా ఉంటుంది. కొప్పు ఈ పాండ్య దేశస్థులు ద్రవిడ దేశస్థులు వేసుకునేటటువంటి కొప్పు గొల్ల కొప్పు, ఆ తల్లి గోదాదేవి ఎలా వేసుకుంటుందో అటువంటి కొప్పు వేసుకుంటుంది. వేసుకుని ఇలా తోమాల వెంకటేశ్వరుడు ఎలా వేసుకుంటాడో అలా ఒక తోమాల ఒక్కటి వేసుకుంటుంది. వేసుకుని నిలబడి ఉంటుంది మధుర మీనాక్షి. మీరు కావాలంటే ఎక్కడైనా మీనాక్షి అమ్మవారి యొక్క ఫోటో చూడండి. దీనికి పెద్దలు ఏం చెప్తారంటే, అమ్మవారు రెండు స్థాయిల్లో గమనిస్తుంటుంది. ఒకటి, చూసేటప్పుడు ఆవిడ ఇలా చెయ్యి పెట్టి ఇలా పుష్పగుచ్చం పట్టుకుని అలా చూస్తూ ఉంటుంది. ఈ చూపులలో ఉన్న గొప్పతనం ఏమిటంటే, మీరు ఈ బ్రహ్మాండంలో ఎక్కడ నిలబడి నమ్మి మీనాక్షి అనండి, ఆవిడ వెంటనే చూస్తుంది, చూసి కాపాడుతుంది. అలాగే చెప్పడమా, చెప్పడంలో పరవశించి చెప్తున్నాడా, ఇది ఆవిడ వింటుంది. ఎవరు చెవికి దగ్గరగా ఉంటారంటే పువ్వుల మీద ముక్కు ఎర్రబడిన చిలక కూర్చుని ఉంటుంది. అంటే భగవత్ సంబంధమైన విషయం చెప్పేటప్పుడు తాను పరవశుడైపోయి ఆ పారవస్యం చేత ఒళ్ళు మరిచిపోయి రాగరంజితమైన ముఖంతో పర పారవస్యంతో చెప్తున్నవాడెవడున్నాడో అటువంటి వాడి మాటల్ని దగ్గరకి తీసుకుని తన చెవులతో విని పొంగిపోతూ ఉంటుంది ఆవిడ. అందుకని ఆవిడిచ్చిన జ్ఞానమే ఆ పుష్పాలు. దాని మీదే కూర్చుని ఆ చిలక ఉంటే ఆ చిలక పలుకులు వినడానికి ఇలా కుడి చెవికి దగ్గరికి పెట్టుకుని ఉంటుంది. మీరు ఎప్పుడైనా మధుర మీనాక్షి అమ్మవారిని కొంచెం బాగా పరిశీలనగా చూసే ప్రయత్నం చెయ్యండి, మీకు అన్ని రహస్యాలు అందులో ద్యోతకం అవుతాయి. కాబట్టి ఆవిడ కన్నులతో చూసి పోషిస్తూ ఉంటుంది. ఆ తత్వమే, ఆ తల్లియే ప్రత్యేకించి ఈ భూమండలం మీద మనం ఒక్కటి ఒకటిన్నర రోజులు మనది కాదు అని అనుకుంటే ఉత్తర క్షణంలో మీరు మధురై వెళ్ళిపోగలరు. ఏముందండి, ఇవాళ సర్కారు ఎక్కితే తెల్లారేటప్పటికి చెన్నై, అక్కడ మళ్ళీ వైగై ఎక్స్ప్రెస్ ఎక్కితే మధ్యాహ్నానికో సాయంకాలానికో మధురై వెళ్ళిపోతారు. చిత్రం ఏమిటో తెలుసా అండి? సుబ్రహ్మణ్యాంశలో పుట్టినటువంటి వాడు ఉగ్రపాండ్యన్ అయితే సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క కళ్యాణం జరిగినటువంటి తిరుచెందు ఇంకొక కోయిల కూడా కోవెల కూడా అక్కడే మధురైకి చాలా దగ్గరలో ఉంటుంది సుబ్రహ్మణ్యుడిది. చాలా గొప్ప క్షేత్రం, పరమోత్కృష్టమైన క్షేత్రం. పూర్వం అందుకే ఎవరైనా పుస్తకం రాస్తే ఇందులో లోకానికి పనికొచ్చే విషయాలు ఉన్నాయా లేవా అంటే మధురై తీసుకెళ్లేవారు. సరస్వతీ కోనేరులో పుస్తకం పడేసేవారు. పుస్తకం మునిగిపోతే దాన్ని వదిలిపెట్టి వచ్చేసేవారు. పుస్తకం పైకి తేలితే ఇది లోకానికి పనికొస్తుందని పట్టుకొచ్చి ప్రతులు రాసేవారు. ఆ కోనేరు ఒక్కటే చెప్పేసేది, అది పనికొస్తుందో పనికిరాదో చెప్పేసేది. అటువంటి కోనేటితో సహా ఎన్నో చిత్రములు కలిగినటువంటి క్షేత్రము మధురై క్షేత్రము. అటువంటి మధురైలో ఉన్న అమ్మ మీనాక్షి. ఇప్పుడు ఆ మీనాక్షి చూపులతో పోషించి చూపుల యొక్క కారుణ్యము చేతనే ఇక్కడ నిలబడిపోయింది. అలా నిలబడిపోయిన తల్లికి చేసిన ప్రస్తుతియే వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన. ఇప్పుడు చెప్పండి, ఈ నామం గురించి చెప్పుకుంటూ ఈ నామం గురించి వింటూ అది మీనాక్షియే అని మీరు అన్న మరుక్షణంలో మీ మీద ఎవరి చూపులు పడుతున్నాయి?
మీనాక్షి అమ్మవారి చూపులు పడుతున్నాయి. మీనాక్షి సృష్టిస్తుంది, పోషిస్తుంది, లయం చేస్తుంది. మీ అజ్ఞానాన్ని లయం చేస్తుంది, మిమ్మల్ని పోషిస్తుంది. కోరికలు ఉన్నటువంటి వాళ్ళకి అయ్యో వంశం రాలేదన్న కోరిక, పిల్లలు పుట్టలేదన్న కోరిక, ఇటువంటి కోరికలు ఉన్నవారి యందు ఆ కోరికలు తీరేటట్టుగా ప్రకాశింపచేస్తుంది. కాబట్టి ఇన్ని ఏకకాలమునందు ఇయ్యగలిగిన తల్లి, అక్కడి నుంచి చూసి ఇక్కడ కోరికలు తీర్చగలిగిన తల్లి. కాబట్టి ఆ మీనాక్షి అన్న నామము అంత గొప్ప నామము.